నమస్కారం, JP News కు స్వాగతం. రాపూరు మండలంలో అట్టహాసంగా ప్రారంభమైన ఆడుదాం ఆంధ్ర క్రీడా సంబరాలు. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మరియు వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి సూచనల మేరకు ప్రతిష్టాత్మకమైన ఆడుదాం ఆంధ్రాకి ఇది అందరి ఆట కార్యక్రమం ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు పట్టణంలోని గవర్నమెంట్ బాలుల హై స్కూల్ నందు అట్టహాసంగా నిర్వహించారు. కొప్పల లీలామోహన్ రెడ్డి, మాదమాల పిచ్చిరెడ్డి, పిట్టబోయిన వెంకట సుబ్బయ్య, డాక్టర్ ఖాదర్ బాషా, గడ్డం శ్రీధర్ రెడ్డి, వంకివోలు ఉమామహేశ్వర్ రెడ్డి, రమేష్ రెడ్డి, ఎస్డి ఆరిఫా బేగం, డమ్మాయి రమణయ్య, రేవూరు వరబాబు మరియు ఆయా శాఖల మండల అధికారులు, గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది, గ్రామ వార్డు వాలంటీర్లు, రాపూరు మండల పీఈటీలు మరియు క్రీడాకారులు ఆటల పోటీలలో ఉత్సాహవంతంగా అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెద్దలు, గౌరవనీయులు మాజీ పెంచలకోన చైర్మన్ నెల్లూరు రవీంద్ర రెడ్డి గారికి, అలాగే మన వైస్ చైర్మన్ వెంకటరెడ్డి గారికి, సభకు ఇచ్చేసినటువంటి పెద్దలకి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి అధికారులందరికీ నా నమస్కారం. ప్రభుత్వము ప్రతి కుటుంబంలో రెండు ముఖ్యమైనటిని, ఒకటి విద్య, రెండు వైద్యం. వీటి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కుటుంబాల్లో వైద్యం, విద్య అందించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ విద్యలో ఒక భాగం ఈ క్రీడా పోటీలు. ఈ పోటీలు ఎప్పుడు కూడా గత ప్రభుత్వాలు, ఎన్నో ప్రభుత్వాలు వచ్చుంటాయి, కానీ ఈ విధంగా విద్యలో విద్యని, ఈ స్కూల్ని ఈ విధంగా డెవలప్మెంట్ చేసిన ముఖ్యమంత్రులు ఎవరూ లేరు. మన దేశంలోనే ఈ విధంగా చేసిన ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ వస్తారు అనుకుంటున్నాం. ఎందుకంటే విద్యార్థులందరికీ ఈ పోటీలు అనేటివి సక్రమంగా నిర్వహించి ఈ పల్లెల నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి పోయి రాష్ట్ర స్థాయి నుంచి కూడా దేశంలో క్రికెట్ అయితేనేమి పెద్ద పెద్ద ఆటలకి వీళ్ళందరినీ ప్రయోజకులు చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ జగన్మోహన్ రెడ్డి ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఆడుదాం ఆంధ్ర ఈ కార్యక్రమానికి పిల్లలందరూ పిల్లలందరూ బాగా ఆడి ప్రయోజకులయ్యి మంచి స్థాయికి పోతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆడుదాం ఆంధ్ర అనేది ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మన సమన్వయకర్త రామ్ కుమార్ రెడ్డి గారు ప్రతి మండలంలో, ప్రతి సెంటర్లో ప్రతి ఓపెన్ ప్రారంభోత్సవం చేయమని చెప్పడం కూడా జరిగింది. దాంట్లో మన ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఈ అందరు విద్యార్థులు చిన్న వయసులోనే ఉండే చిన్న వయసు నుంచి వాళ్ళు కొంచెం పెద్ద వయసు వరకు కూడా అందరికీ కూడా ఈ కిట్లు ఇవ్వడం, ప్రతి సచివాలయంలో కిట్లు ఇవ్వడం జరిగింది. అది విద్యార్థుల్లో స్నేహభావం పెరగాలనే ఉద్దేశంతోనే ఇటువంటి ప్రోగ్రాం మన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టడం కూడా జరిగింది. ఇది ఏ ఇంత పెద్దగా అంటే మండల హెడ్ క్వార్టర్స్ నుంచి, సచివాలయం నుంచి మండల హెడ్ క్వార్టర్స్, మండల head quarters district head quarters, తర్వాత మరలా నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఫైనళ్ళు ఈ విధంగా పెట్టడంలో కూడా వాళ్ళు విద్యార్థులకు అందరికీ ఒకరికొకరు అందరూ కలుసుకోవడం, వాళ్ళ స్నేహభావంతో గెలుపోవటంలో ఒకరే కాదు, ఎవరైనా ఒకరు గెలిస్తే ఒకరు ఓడతారు, ఒకరు ఓడితే ఒకరు గెలుస్తారు. అది దాన్ని సీరియస్గా తీసుకోకుండా వాళ్ళలో ఒకరికొకరు స్నేహభావం కలవాలనే ఉద్దేశంతోనే ఇది జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఒకవేళ గెలిచిన వాళ్ళు నవ్వుతారు, ఓడిపోయిన వాళ్ళు కూడా మరలా రెండోసారి మనం గెలవాలనే సఖ్యతతో మరలా గట్టిగా వాళ్ళు రెండోసారి కూడా గెలిచేదానికి ప్రయత్నిస్తారని చెప్పని కోరుకుంటూ ఇంతటితో.
మన జగన్మోహన్ రెడ్డి గారు అన్ని గ్రామాల నుంచి యువతని ప్రోత్సాహపరిచేందుకు ఆడుదాం ఆంధ్ర ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టినారు. ఈ కార్యక్రమంలో క్రికెట్తో పాటు వాలీబాలు, ఫుట్బాలు, రింగ్ బాలు దేంట్లో అయినా ప్రతిభ కనపరిచిన యువత అందరినీ నియోజకవర్గ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి, జిల్లా స్థాయికి, రాష్ట్ర స్థాయికి తీసుకుపోయి అక్కడ మిమ్మల్ని ప్రోత్సహించేందుకు మంచి కార్యక్రమం చేపట్టినారు. దీన్ని అందరూ యువత అంతా సద్వినియోగ సద్వినియోగపరచుకొని అందరూ బాగా ఆడాలని అందరికీ బెస్ట్ ఆఫ్ లక్.
నిర్మాణం మన గ్రామాల్లో దాగి ఉన్న ప్రతిభను కనపరచడానికి మీకు ఇది ఒక మంచి అవకాశము. ప్రతి సచివాలయం నుంచి మీరు చక్కగా ఈ ఆటల పోటీలు నిర్వహిస్తున్నారు. దీంట్లో వచ్చిన ప్రతిభని మండల స్థాయికి, మండలం నుంచి జిల్లా స్థాయికి, రాష్ట్ర స్థాయికి, ప- పల్లెల్లో ఉండే ప్రతిభను కనిపించడానికి ఒక మంచి ప్రోగ్రామ్ని జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వందల కోట్లు ఖర్చు.